అందరికీ నమస్కారం అండి. చాలా కాలం కిందట తూర్పు కనుమలకు దగ్గరగా ఉన్న చిట్టడివి నడుమ ఉగుమూడి అను కుగ్రామం ఉండేది. పేరుకు గ్రామమే కానీ పట్టుకుంటే పాతికిళ్ళు లేవు అక్కడ. అక్కడ ఉండేవారిలో సగం మంది రైతులు, మిగిలిన సగం మంది చేనేత వృత్తివారు. పెద్ద చెరువు, దానికున్న ఎత్తైన కట్ట కిందుగా కట్టుకున్న పాతికిళ్లే ఉగుమూడి. ఆ ఊరిలో ఓ పేద కుటుంబం ఉండేది. ఒక ఎకరం పొలం కౌలుకు తీసుకుని వారు పొట్ట పోసుకునేవారు. తల్లి, కొడుకు, కోడలు ముగ్గురు ఉన్నంతలో తిని తృప్తిగా కాలం గడిపేవారు. కోడలు కడుపు పండి ఒక పండంటి మగబిడ్డను ప్రసవించింది. కాలం గడిచిపోతూ ఉంది. ఉయ్యాలలో బిడ్డ నేల మీద దోగాడడం మొదలుపెట్టాడు. ఒక వానాకాలం కొడుకు కోడలు పొలంలో నాట్లు వేయు సమయంలో పిడుగుపడి ఇద్దరు అక్కడే మాడి చనిపోయారు. దిగులు పడి ప్రయోజనం లేదని ఆ ముసలి తల్లి ఇరుగు పొరుగు ఇళ్లలో చేతి సాయం చేస్తూ మనవడిని అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది. వాడికి కొడుకు పేరు కలిసి వచ్చేటట్టుగా పరమేశం అని పేరు పెట్టుకుంది. పరమేశం చిన్నప్పటి నుంచి బహు పిరికివాడు. చీకటిలోనే కాక పగలు పాకే పురుగును చూసినా భయపడిపోయేవాడు. వాడు ఎంతో అమాయకుడైనా చాలా మంచివాడు. ఊహ తెలిసినప్పటి నుంచి వాడు ఎవరు ఏ పని చెప్పినా శ్రద్ధగా చేసి పెట్టేవాడు. చేతి పనుల్లో మెలకువలు త్వరలో నేర్చుకున్నాడు. అయినా అతని భయాన్ని చూసిన తోటి పిల్లలు పిరికి పరమేశమని గేలి చేసేవారు. కానీ వాడు ఓర్పుతో అవేమీ పట్టించుకునేవాడు కాదు. దానితో ఊరివారు కూడా సంతోషించి అతడి అవ్వ చేతిలో ఎంతో కొంత డబ్బు పెట్టేవారు. అయితే పరమేశానికి పన్నెండేళ్లప్పుడు అతని అవ్వ కాలం చేసింది. ఆనాటి నుంచి అతని ఆలనా పాలన ఆ గ్రామమే చూసుకునేది. ఇతడు కూడా ఎవరింట్లో పనిపడినా స్వంత పనిలా చేసుకుపోయేవాడు. అలాగే నేడు మోతుబరి రైతు ఇంటిలో పెళ్లి పనులు చూడసాగాడు. నమ్మకస్తుడు అవడం చేత పెళ్లి కూతురు గదిని కాపు కాసే పనిని అప్పగించారు పరమేశానికి. ఆ గది విశాలమైన మధ్యలో ఒక పొడవాటి తెర అడ్డు ఉండేది. పెళ్లికి వచ్చిన ఆడవారు విశ్రాంతి తీసుకునే చోటుకు మరుగుగా ఆ తెర కట్టారు. తెర ముందు భాగాన పెళ్లి వస్తువులతో పాటు విందుకు వండిన పల పలహారాలు కూడా అక్కడ ఉన్నాయి. అందులో బూందీ లడ్డూలు తట్ట ఒకటి ఉంది. అదే గదిలో ఒక గోడకు సాగిలపడి కూర్చున్న పరమేశం కాసేపటికి పెళ్లి విందుతో కడుపు నిండా ఉండడంతో చిన్నగా కునుకు పట్టేసింది. అయితే పరమేశం ఆ గదికి రావడానికి కొద్ది ముందుగా పెళ్లి కూతురును నలుగురు అమలక్కలు తెర వెనక సింగారించి తీసుకుపోయారు. అప్పుడు ఒంటిపై నగలు సరిచేస్తూ ఒక రాళ్ల ఉంగరాన్ని పొరపాటున బల్లపై వదిలి వెళ్ళిపోయారు. పెళ్లి పనులలో సాయం చేస్తున్న పనిపిల్ల ఒకటి ఆ గదిలోకి మాటిమాటికి వస్తూ సరుకులు తేవడము, పట్టుకుపోవడము సాగించేది. అలా తెచ్చిన వస్తువును ముందు చోటు లేక తెర వెనుకకు తీసుకుపోయింది. అప్పుడు అక్కడ బల్లపై పడి ఉన్న ఉంగరం ఆమె కంటపడింది. అక్కడ ఎవరూ లేకపోవడంతో లోన ఆశ కలిగింది. ఆమె చటుక్కున దానిని చేతిలోకి తీసుకుంది. అదే సమయంలో ఎక్కడి నుంచో వచ్చిన పెద్ద ఎలుక ఒకటి తెర ముందున్న లడ్డూల తట్టలోంచి ఒక దానిని నోటగరిచి మూలనున్న కలుగులోకి పోబోతుండగా అప్పుడే మెలకువ వచ్చిన పరమేశం ఇది చూసి నిద్రమత్తు వదిలించుకొని, అమ్మ దొంగ, అంతా నేను చూస్తూనే ఉన్నా అన్నాడు గట్టిగా. తెర వెనక పనిపిల్ల తెరదాటి రాబోతూ ఆ మాటలు విని కంగారు పడి పక్కన గోడకు చిన్న రంధ్రం కనిపిస్తే అందులో దాచింది ఉంగరం. లడ్డూను తీసుకుపోయిన ఎలుక దానిని కలుగులో దాచి మరలా బయటపడి చూడసాగింది. అది చూసిన పరమేశం మరలా, నువ్వు బొక్కలో దాచితే నాకు తెలియదనుకున్నావా అన్నాడు కోపంగా.
దానితో భయపడిపోయిన పనిపిల్ల గదిలోంచి పారిపోయింది. ఇదేమీ పట్టించుకోని పరమేశం ఈ తడవ ఎలుక మరలా లడ్డూల తట్ట దగ్గరికి రాబోతుండగా చేతినున్న దుడ్డుకర్రతో ఒక వేట వేయకపోతానా అని కాచుకుని ఉన్నాడు. పాకే పురుగును చూస్తే భయం గాని నడిచే ఎలుకను చూస్తే భయం లేదు పరమేశానికి. ఇంతలో నలుగురు అమ్మలక్కలు ఆ గదిలోకి వచ్చారు. ఇందాక పెళ్లి కూతుర్ను అలంకరించింది వారే. వారు నేరుగా తెరవెనకకు పోయి బల్లపై ఏ వస్తువు లేకపోవడంతో గాబరా పడ్డారు. అక్కడ పెట్టడం నువ్వు చూశావా అంటూ ఒకరినొకరు అడుగుతూ తెర ముందుకు వచ్చారు. ఎక్కడికి పోయిందబ్బా అంటూ పైకే అనడం పరమేశం విన్నాడు. అతడు ఎలుక కలుగు వద్ద నుంచి ముందుకు రాలేదని విసుగుతో ఉన్నాడు. చిరాకు పడుతూ వారు తట్టలో తగ్గిన లడ్డూ గురించే మాట్లాడుతున్నారని తలిచి గట్టిగా, ఆ దొంగది ఎక్కడ దాచిందో నాకు తెలుసు, అది వస్తుంది. నేను నెత్తిన ఒక వేటు వెయ్యాలని వేచి చూస్తూ ఉంటే మధ్యలో మీరు నిలబడి ఏమిటి ఈ రాద్ధాంతం, ముందు మీరు బయటకు పొండని కసురుకున్నాడు. దానితో వారు ఓహో ఏదో ఉంది మతలబు, మనం బయటే దూరంగా వేచి చూద్దామని గది బయటకు పోయారు. కాసేపటికి గది ముందు ఎవరూ నడవాడడం లేదని పసిగట్టిన పనిపిల్ల మెల్లగా గదిలో దూరి తెర వెనకకు పోయింది. పరమేశం వెనక్కు తిరిగి కలుగు పక్కనే నిలబడిన కలుగునే చూస్తూ పనిపిల్ల గదిలోకి వచ్చి తెర వెనక పోవడం చూడలేదు. అడుగులో అడుగేసుకుంటూ గోడను చేరుకున్న పనిపిల్ల రంధ్రంలోంచి ఉంగరం తీసుకుని అదను కోసం తెర వెనక నక్కింది. అదే సమయంలో కలుగు వద్దున్న ఎలుక కదిలి లడ్డూల తట్టకేసి రాసాగింది. అది చేసిన పరమేశం మెల్లగా గొణిగినా అది పైకే వినిపించేలాగా, ఇప్పుడు నీ బుర్ర బద్దలు కట్టబోతున్నా అంటూ దుడ్డు కర్రతో ఒక్క వేటు వేశాడు. ఆ కర్ర పొడవు ఎక్కువ ఉండడంతో విసిరిన వేటు తెరపైన కూడా పడింది. దాని వెనక నక్కిన పనిపిల్ల ఆ దెబ్బ తన నెత్తినే పడినట్టు భయపడిపోయి చేతినున్న ఉంగరం పరమేశం ముంగిట పడేసి ఒక్క ఉదుటున గది బయటకు దూకింది. ఎలుకను తప్ప మరేమీ పట్టించుకోని పరమేశం పనిపిల్ల దాటిపోయింది చూడకుండా కింద పడిన కర్రను లేపి పారిపోతున్న ఎలకపై మరో దెబ్బ వేశాడు. ఈ కర్రల శబ్దం విని గది దా బయట దాగిన అమలక్కలు చటుక్కున గదిలోకి దూరారు. వారికి ఎదురుగా నేల మీద రాళ్ల ఉంగరం కనిపించి ఎగిరి గంతులేశారు. ఏం జరిగిందని పరమేశంను అడిగారు వారు. బుర్ర బద్దలు కొడదామనుకున్నా తప్పించుకు పారిపోయిందన్నాడు పరమేశం ఆవేశపడిపోతూ. పోనీలే, మన పని జరిగింది కదా అన్నారు అమ్మలక్కలు ఉంగరం దొరికిందన్న సంతోషంతో. ఆ ఉంగరం తీసుకుపోయిన అమ్మలక్కలు పెళ్లి పెద్దలను కలిసి జరిగిందంతా చెప్పారు. దొంగది ఎవరో కానీ తప్పించుకు పారిపోయింది. అయినా ఆమె వద్ద నుంచి మన పరమేశం చాకచక్యంగా ఉంగరాన్ని తిరిగి సంపాదించాడని పొగిడారు. వెంటనే పెళ్లి పెద్దలు పరమేశంను పిలిపించి మెచ్చుకున్నారు. మొత్తం తట్ట లడ్డూలు ఎలక చేత కొరకబడి పాడైపోకుండా కాపాడినందుకు మెచ్చుకుంటున్నారని తలిచాడు పరమేశం పొంగిపోతూ. అందులో ఒక పెద్ద మనిషి ఇలా అన్నాడు. ఇతడు పిరికి పరమేశం అని మనమంతా అంటూ ఉన్నా అవసరం వచ్చినప్పుడు ఎంతో ధైర్యంగా మెసులుకోగలడని అతడు నిరూపించాడు అన్నాడు నవ్వుతూ. తక్కిన వారంతా చేతులు కలుపుతూ సంతోషంగా పరమేశం వీపు తట్టారు. అందరూ తనని మెచ్చుకోవడంతో పరమేశం లోలోన ముసి సంతోషంగా ముసిముసిగా నవ్వుకున్నాడు. Please subscribe.